ఎదుటివానికి బోధించు నీవు.
ఎదుటివానికి బోధించు నీవు.
నీకు నీవే బోధించుకొనవా?
నీకు నీవే బోధించుకొనవా?
దొంగిలవద్దని ప్రకటించు నీవు.
దొంగిల వద్దని ప్రకటించు నీవు.
దొంగిలెదవా?
దొంగిలెదవా?
వ్యభిచరింపవద్దని చెప్పు నీవు.
వ్యభిచరింపొద్దని చెప్పు నీవు.
వ్యభిచరించెదవా?
వ్యభిచరించదవా?
విగ్రహములను అసహ్యించుకొను నీవు.
విగ్రహమును అసహించుకుని నీవు.
గొల్లను దోచెదవా?
ఉల్లను దోచుదవా?
ధర్మశాస్త్రమందు అతిశయించు నీవు.
ధర్మశాస్త్రమును అతిశయించు నీవు.
ధర్మశాస్త్రము మీరుట వలన
ధర్మశాస్త్రము మీరుట వలన
దేవుని అవమానపరచెదవా?
దేవుని అవమానపరచదవా?
వ్రాయబడిన ప్రకారము
రాయబడిన ప్రకారం మిమ్మును బట్టి కదా దేవుని నామము
మిమ్మును బట్టియే గదా దేవుని నామము అన్యజనుల మధ్యను దూషింపబడుచున్నది.
అన్యజనుల మధ్యను దూషింపబడుచున్నది.
నీవు ధర్మశాస్త్రమును అనుసరించి
నీవు ధర్మశాస్త్రమును అనుసరించి.
ప్రవర్.